బైక్ దొంగ అరెస్ట్ పలు ప్రాంతాల్లో చోరీ చేసిన పదహారు బైక్లు స్వాధీనం పరారిలో మరో దొంగ అరెస్ట్ అయిన దొంగపై ఇప్పటికీ ఆరు కేసులు నమోదు సిఐ శ్రీనివాసులు కర్నూలు జిల్లా పరిధిలోని పోలీసులు భారీ దొంగలతనాల గుట్టు రట్టు చేస్తారు ఎమిగినూరు పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి పదహారు దొంగలించబడిన మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు ఎమిగినూరు డిఎస్పీ పర్యవేక్షణలో సిఐ శ్రీనివాసులు ఎస్ఐ మధుసూధన్ రెడ్డి ఆధ్వర్యంలో పోలీసులు ఈ ఆపరేషన్ చేపట్టారు ఉప్పరి వీరేష్ అనే నందితుడిని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి సుమారు పదహైదు పాయింట్ ఆరు సున్నా లక్షల విలువైన మోటార్ సైకిళ్లను రికవరీ చేశారు వీటిలో ఎమ్మెగినూరు కర్నూలు సి బల్లారి పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగిలించబడిన వాహనాలు ఉన్నాయి ఈ కేసులో మరో నిందితుడు పరారిలో ఉన్నాడు దొంగతనాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు గత కొన్ని రోజుల నుండి ఈ బైక్ విషయంలో ప్రత్యేక సమాచారాన్ని ఏర్పాటు చేసుకుని ఎవిడెన్స్ని అదేవిధంగా ఎవిడెన్స్ని బేస్ చేసుకుని ఇన్ఫర్మేషన్ సిస్టమ్ బాగా డెవలప్ చేసుకుని దాదాపు ఈరోజు మనము పదహారు బైకుల్ని సీజ్ చేయడం జరిగింది దానిలో పదకొండు కేసులు ఎనిమిది టౌన్ పోలీసులు నమోదైనవి తర్వాత కర్నూలు ఇటన్ పోలీస్ స్టేషన్లో రెండు కేసులు సిబెలిగల్లో ఒక కేసు బళ్ళారిలోని గాంధీనగర్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు ఇది కాకుండా కర్నూలు తాలూకా పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదవడం జరిగింది వార్డ్ కేసుల్లో కూడా మనం అందరూ కూడా బైకులని రికవర్ చేయడం జరిగింది సుమారుగా ఈరోజు ఈ రికవర్ చేసిన బైకు లేక మొత్తం విలువ పదహైదు లక్షల అరవై వేల రూపాయల దాకా దీని యొక్క విలువ ఉంది ఇవి కాకుండా దీంట్లో ఎవరైతే ముద్దాలుగా ఉన్నారో మనం దీంట్లో ఏవన్నీ అరెస్ట్ చేయడం జరిగింది ఏ వన్ మేము వచ్చేసి మీకు ఆల్రెడీ చెప్పడం జరుగుతుంది తర్వాత ఏ టూ ఏ త్రీ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేశారు వాళ్ళు ప్రజెంట్ ఒక అతను ఏ టూ వన్ అతను జైల్లో ఉన్నాడు ఏ త్రీ అతను అప్స్కాన్లో ఉన్నాడు గతంలో కూడా వీళ్ళు చాలా నేరాలు చేసినట్టు ఉన్న మనకు రికార్డ్స్ ఉన్నాయి ఇప్పుడు ఎవరైతే ఏ ఉన్నాడో మన స్టేషన్లో ఆల్రెడీ ఒక కేసులో ఉన్నాడు మంత్రాలయం కేసులో రెండు కేసుల్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు అదేవిధంగా కోసి పోలీసులో కేసులో పార్టిసిపేట్ చేస్తున్నారు అతని మీద ఆరు కేసులు ఆల్రెడీ ఉన్నాయి అదేవిధంగా ఏ టూలో కూడా దాదాపు ఆరు కేసులు ఉన్నాయి ఏ త్రీ మీద కూడా ఫోర్ కేసెస్ ఉన్నాయి సో వీళ్ళందరూ కూడా హ్యాబిచువల్గా అలవాటుపడమే కాకుండా ఈ దోమతాన నేరాలనే కొంచెం ఎక్కువగా పవిత్రగా చేసుకుని చేస్తున్నారు సో వాటి విషయంలో పబ్లిక్ మీద చెప్పడం ఏంటంటే దయచేసి ఎవరైనా బైక్స్ తీసుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇన్సూరెన్స్ అనేది కంటిన్యూ చేసుకుంటూ ఉండాలి దాని తర్వాత ఎవ్రీ ఇయర్ ఒకసారి ఆ యొక్క లాక్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో దాన్ని చేంజ్ చేసుకుంటే వేరే కీస్ పెడితే ఓపెన్ కాకుండా ఉంటుంది తర్వాత పార్కింగ్ చేసే విషయంలో కూడా పేడ్ పార్కింగ్స్ ఎక్కడ ఉంటాయి అక్కడ చూసుకొని పార్క్ చేసుకుని ఉంటే బైకులు సేఫ్గా ఉంటుంది ఎవరికి తెలియకుండా ఎవరికి చెప్పకుండా రోడ్డు పక్కన పార్క్ చేసేసి వాళ్ళు వేరే పనులకు వెళ్ళిపోతే బైక్ పోయేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విషయంలో కొంచెం కాషియస్గా ఉండాలి ఇదే కాకుండా పబ్లిక్ మూమెంట్ చేస్తున్నప్పుడు ఎవరైనా సరే ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఒకరు కానీ ఒక బైక్ని రిపేర్ చేస్తున్నట్టు కానీ వైర్లు కట్ చేస్తున్నట్టు కానీ తోసుకొని వెళ్తున్నట్టు కానీ పబ్లిక్ గమనించినట్లయితే ఇమీడియట్గా ఆ విషయాన్ని కన్సర్న్ పోలీస్ స్టేషన్ కానీ ఒకవేళ వాళ్ళ దగ్గర నంబర్ అందుబాటులో లేకపోతే హండ్రెడ్ కాల్ కానీ ఫోన్ చేస్తే ఇమీడియట్గా పోలీస్ వాళ్ళు దాన్ని క్రాస్ చెక్ చేసుకుంటారు ఎందుకు ఈ బండి ఈ విధంగా వాడి బండి అయితే ప్రాబ్లం వచ్చి తోసుకోబోతున్నాడా లేదా వాడన్నా దొంగతంగా ప్రయత్నం చేసినందుకు మనకు తెలిసిన అవకాశం ఉంటుంది కాబట్టి పబ్లిక్ కూడా కొంచెం యాక్టివ్గా ఉండి వాళ్ళ కంట్లో ఏదైనా ఇటువంటివి అనుమానంగా అనిపిస్తే దయచేసి మా దృష్టికి తీసుకొని వస్తే మేము దాన్ని ఇమీడియట్గా రియాక్షన్ అయ్యేసి ఆ బండి వారికి సంబంధించిందా కాదని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను మీరు గమనిస్తున్నారు ఎండాకాలం సెలవులు వచ్చాయి కాబట్టి ఎక్కువ మంది ప్రజలు టూర్స్ కానీ అదేవిధంగా హాలిడేస్ కానీ మందులకి కానీ ఎక్కువ ఫంక్షన్ కానీ వెళ్తూ ఉంటారు దయచేసి అలా వెళ్ళేటప్పుడు ఎవరైతే బయటకు వెళ్తున్నారో పోలీస్ స్టేషన్లో సమాచారం ఇచ్చి వెళితే మేము ఎవరైతే గస్తీని ఏర్పాటు చేస్తామో వాళ్ళ ద్వారా మరి యొక్క కొంచెం జాగ్రత్తగా ఉండే విధంగా ఏర్పాటు చేసుకోగలుగుతాం ఇంతేకాకుండా ఎటువంటి పరిస్థితుల్లో ఇల్లు వదిలి బయటకు వెళ్ళేటప్పుడు ఎటువంటి సమస్య ఎటువంటి సమయంలో కానీ బంగారు కానీ డబ్బు కానీ వెండి కానీ విలువైన వస్తువులు కానీ ఏదైనా ఉంటే దయచేసి మీతో పాటు క్యారీ చేయడమా లేదంటే ఒక లాకర్ ఓపెన్ చేసుకొని లాకర్లో పెట్టుకోవడమా లేదా మీ బంధువులు ఇంట్లో పెట్టుబడమా చేయాలి కానీ ఇంట్లో ఎవరు లేని సమయంలో మాత్రం దయచేసి ఇంట్లో ఎటువంటివి పెట్టుకోకుండా వెళ్ళాలని మా తరఫున మేము కోరుకుంటున్నాము ఇది మాత్రమే కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో సీసీ కెమెరాస్ అనేది పెద్ద కాస్ట్లీ కూడా కాదు ప్రతి ఒక్కరికి అందుబాటులో తక్కువ రేటు కూడా దొరుకుతున్నాయి కాబట్టి ఎవరి కెపాసిటీ లెవెల్లో వాళ్ళు దయచేసి ప్రతి ఒక్కరు కూడా సీసీ కెమెరాలని ఇన్స్టాల్ చేసుకోవాలని కోరుకుంటున్నాను తర్వాత బైక్లు కార్లు ఆటోలు బయట ఎక్కువ తిరుగుతున్నాయి కానీ చాలామంది వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని క్యారీ చేయడం లేదు ఫిజికల్గా క్యారీ చేయకపోయినా సరే అట్లీస్ట్ సాఫ్ట్ కాపీస్ అయినా సరే దగ్గర ఫోన్లు ఉన్నాయి కాబట్టి లాకర్లో కానీ లేదా ఫోటోగ్రాఫీ కానీ పెట్టుకుంటే మాకు చెక్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది ఎందుకంటే ఈ దొంగమంటులు ఎక్కువ తిరుగుతున్నప్పుడు ఎవరు దొంగ వాళ్ళు ఎవరు మంచి వాళ్ళు కనుక్కోవడం అవుతుంది కాబట్టి దయచేసి ఇబ్బంది పడుకోకుండా ఎవరైనా పోలీస్ వాళ్ళు ఆపినప్పుడు దయచేసి మీ యొక్క రికార్డ్స్ మీరు చూపిస్తే ఇమిడియట్గా వాళ్ళు పెట్టడం జరుగుతుంది